ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో షర్మిల గారికి మద్దతుగా కొండా సురేఖ గారు వస్తారంట తెలంగాణ నుంచి. ఒకప్పుడు కొండా సురేఖ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషించినప్పుడు కొండా సురేఖ గారికి చాలా మంచి పేరు ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా మందిని ఆమెను అభిమానించారు ఆ టైంలో. తర్వాత ఆమె చేసిన అతి ఓవర్ యాక్షను అంటే ఇప్పుడు ఎలా అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాకే ప్రిఫరెన్స్ ఇవ్వాలి, పూర్తి స్థాయిలో సెకండ్ క్యాడర్ నాదే, ఇంక జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఇంక నేనే ఇంకా ఆ గ్రేడ్ మొత్తం నేనే చెప్తే అది పార్టీలో నడవాలన్నంత ఓవర్ యాక్షన్ చేసింది ఆ టైంలో షర్మిల గారు. ఇది పాదయాత్ర చేస్తున్న ఆ టైంలో I think ఆ పీరియడ్లోనే కదా సమైక్య రాగం అది ఇదన జగన్మోహన్ రెడ్డి గారు అందుకున్న తర్వాత ఆ టైంలో రాజీనామా చేసి వెళ్ళిపోయింది. ఏబిఎన్ డిబేట్లో కూర్చొని చాలా అతి మాటలు మాట్లాడింది, చాలా అంటే చాలా. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు చాలా బాధపడ్డారు. ఏమన్నా మనం ఇన్నాళ్ళు గౌరవించింది, ఏమన్నా మనల్ని మనం ఇన్నాళ్ళు చూసింది అది అని చెప్పి. సరే వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, ఆ పీడు మనకెందుకులే, తెలంగాణ కూడా డివైడ్ అయిపోయింది, ఆమె గురించి ఇంక మనకెందుకులే అది ఇది అనుకుంటా ఉన్నాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తన పని తను చేసుకుంటే ఇక్కడ అధికారంలో రావడం ఇవన్నీ ఇంకా పూర్తి స్థాయిలో వచ్చేసింది. ఇప్పుడు ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ అధికారంలోకి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నించోడానికి నేను కదా కారణం, నా మంత్రి పదవిని వదిలేసి నేను వచ్చాను, అది ఆయన గుర్తుపెట్టుకోకుండా నన్ను కనీసం పలకరించి ఏమమ్మా మీకు ఏమన్నా కావాలా అని చెప్పి నన్ను ఎప్పుడు అడగలేదు, విజయమ్మ గారు కూడా నన్ను అడగలేదు, నాకు అది చాలా బాధేసింది ఇది అని చెప్పి మాట్లాడింది. ఎందుకు బాధేస్తుంది? ఆమె ఏదైనా పార్టీ కోసం త్యాగాలు చేస్తే కదా బాధ వేసేది. మంత్రి పదవి వదిలేసి వచ్చాను, నిద్ర మాత్రలు మింగాను, త్యాగాలు చేశాను, ఈగా త్యాగాలంటే అర్థం కాల. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద మీకు అంత చిత్తశుద్ధి ప్రేమ ఉంటే తెలంగాణలో పార్టీ క్లోజ్ కాకుండా ఆ రోజు మీరు అడ్డం పడి ఆపాల్సింది. మిమ్మల్ని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2-3 సార్లు పిలిచి అడిగాడు కూడా, జైల్లోకి పిలిపించుకొని ఆయన ఉంటే మీరు రాజీనామా చేస్తారా ఐదని వస్తే వార్తలు వస్తే ఆయన పిలిపించుకొని మాట్లాడటం కూడా జరిగింది, మీకు గుర్తుందిగా. ఇప్పుడు వచ్చేసి ఆమె ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు వ్యతిరేకంగా మాట్లాడిద్దంట. రాజశేఖర రెడ్డి గారి వారసురాలు షర్మిల గారే, జగన్మోహన్ రెడ్డి గారు కాదు ఐదు అని చెప్పి. ఇప్పుడు ఈమె ఒకప్పుడు ఒక 2 ఏళ్ల క్రితం షర్మిల గారు తెలంగాణలో పార్టీ పెట్టి పాదయాత్ర చేస్తున్న టైంలో ఏమో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడింది, షర్మిల గారు అహంకారపూరితమైన వ్యక్తి, అహంకారం ఎక్కువ ఆమెకి, లెక్క చేయదు మనుషుల్ని, ఎట్లా పడితే అట్లా మాట్లాడిద్ది ఐదని చెప్పి ఏమే మాట్లాడింది ఒక ఇంటర్వ్యూలో. ఈరోజు షర్మిల గారు అహంకారపూరితమైన వ్యక్తి కాదు, షర్మిల గారు గొప్పవారు, షర్మిల గారు మనుషులు బాగా లెక్క చేస్తారు. ఇప్పుడు ఏం మాట్లాడిద్ది మళ్ళీ? మా కర్మ ఏంటంటే ఈ ఎదవ రాజకీయాలు రోజు చూసి చూసి మా క్యారెక్టర్లు పోతున్నాయి నిజంగా. ఎందుకంటే ఎవడవసరాలు వాడికి కొట్టుకుంటా పోతాడు, కానీ ఒక స్టాండ్ మీద నిజంగా మిమ్మల్ని చూసి మేము నేర్చుకోవాలరా బాబు అనుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట మీద ఉంటారు, అసలు దేనికి తొమకడు, దేనికి తొందరగా మాట్లాడు, దేనికి తొందర రియాక్ట్ కాడు. అట్లాంటి ఈ సమాజానికి కావాల్సింది. పవన్ కళ్యాణ్ లాగా కుక్కలాగా కరవటం, షర్మిల గారిలాగా కాసేపు ఇటు కాసేపు అటు కాసేపు అటు అవసరాలు తీర్చుకొని మాట్లాడటం, చంద్రబాబు నాయుడు గారి లాగా ప్రతిదీ ఇచ్చిన మాటను మర్చిపోయి పూర్తిగా అవాస్తవాలు ఇంకా ప్రచారం, అబద్ధాలు చెప్పేయటం, ఇవన్నీ నిజంగా చూస్తుంటే ఎవరికైనా కానీ సామాన్యులు ఎవరైనా రాజకీయాలు ఫాలో కావాలంటే వాళ్ళ క్యారెక్టర్లు దొబ్బుతున్నాయి, వాళ్ళ క్యారెక్టర్లు పూర్తిస్థాయిలో దుబ్బేస్తున్నాయి అసలు. ఈ అమ్మ జీవితం ముందు మాలాంటి వాళ్ళు కూడా పాలిటిక్స్ గురించి మాట్లాడుతుంటే ఏం క్యారెక్టర్ బాబు అనేది చెప్పుకోవాల్సి వస్తుంది. మీరు మారరు, జనాల్ని మారనేరు. మొన్నరా నువ్వే అన్నావమ్మా కొండా సురేఖమ్మ, షర్మిల గారు అహంకారపూరితమైన వ్యక్తి అని. ఈరోజు ఏ ముఖం పెట్టుకుని షర్మిల గారి తరపున నువ్వు ప్రచారం చేద్దాం అనుకుంటున్నావు? ఏం ముఖం పెట్టుకొని వస్తావు? ఒక్కొక్కడికి ఉండాలా కనీసం ఇంకిత జ్ఞానం ఉండాలా, బుద్ధి జ్ఞానం ఉండాలా, సిగ్గు అనేది ఉండాలా? ఎందుకోలే నిజంగా రాజశేఖర్ రెడ్డి గారు కానీ ఈ రోజు కానీ బతుకుంటే మీ ముఖాలన్నీ చూసి ముఖాన్ని ఉమ్మేసేవాడు. చీ చీ చీ, ఇట్లాంటి వాళ్ళకని నేను లైఫ్ ఇచ్చింది, ఇట్లాంటి వాళ్ళతో నేను ఇన్నాళ్ళు సావాసం చేసింది ఐదని. ఏం తక్కువైంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రాజశేఖర్ రెడ్డి గారి పరిపాలన చూపించడానికి? ఫీజు రియంబర్స్మెంట్ ఏమన్నా ఆపేశాడా చంద్రబాబు నాయుడు గారు లాగా? అందరూ ఏమైనా రోడ్లు ఎక్కారా ఫీజు రియంబర్స్మెంట్ జరగట్లేదని? ఆరోగ్యశ్రీ ఏమన్నా ఆపాడా? ఇంకా ఆరోగ్యశ్రీని పదిలం చేస్తూ 3125 డిసీజెస్ దాంట్లో కలిపాడు. రాజశేఖర్ రెడ్డి గారి టైంలో ఎన్ని డిసీజెస్ దాంట్లో ఉండేది? చంద్రబాబు నాయుడు గారి టైంలో ఎన్ని ఉండేవి? ఏమి అసలు నాకు అర్థం కాదు. 108, 104 వాహనాలు రాజశేఖర రెడ్డి గారి టైం తర్వాత ఇప్పటికి తెచ్చారు. మీ తెలంగాణలో ఇప్పుడు తెచ్చిన గతి ఉందా? మీ ప్రభుత్వం వచ్చి మీరు ఏమన్నా తెచ్చారా? నెల అయింది, ఏమన్నా తెచ్చారా? ముందు రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో మీ ప్రభుత్వం వచ్చాక ఏం చర్యలు తీసుకోబోతున్నారు? ఆయన పరిపాలనకు అనుగుణంగా మీకుందే? మళ్ళీ మీరు మగోళ్ళు, మీరు మాట్లాడాలి. ఈ షర్మిల గారికైనా బుద్ధి జ్ఞానం లేదు. తెలంగాణలో ముందు మా నాన్న రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఎంత మాత్రం ముందు తీసుకెళ్తున్నారు, 2 నెలలు అయింది అప్పుడే ప్రభుత్వం వచ్చి ఏం చేస్తున్నారు అని ఏమన్నా ఎంక్వైరీ చేసిందే? చూస్తుంటే వీళ్ళందరికీ ఏంటంటే ఒక సైకలాజికల్గా ఒక డిసీజ్ ఏర్పడిపోయింది. ఆ ఫోబియాలో, జగన్ ఫోబియాలో పడిపోయారు వీళ్ళందరూ. జగన్ దెబ్బ కొట్టాలి, జగన్ దెబ్బ కొట్టాలి. చంద్రబాబు నాయుడు గారు కొండా సురేఖను దింపితే ఏమన్నా ఆడవాళ్ళు, ఇప్పుడు ఆడవాళ్ళ చేత జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టితే ఏమన్నా నెగిటివ్ ప్రచారం జరిగి ఏమన్నా లబ్ధి చేకూరుద్దని వీళ్ళ బాధలు. ఒకటి గుర్తుపెట్టుకోండి, స్త్రీ జాతికి ఏం అన్యాయం చేశాడు మరి వాళ్ళిద్దరికి, కొండా సురేఖ గారికి షర్మిల గారికి? వీళ్ళిద్దరికి జగన్ ఫోబియా ఉంది కాబట్టే పైకి వచ్చారు. షర్మిల గారు జగన్ పేరు చెప్పుకొని బాగుపడ్డారు. కొండా సురేఖ గారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక ఎవరు తెలియదు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక జగన్ అనే నీడ కింద ఉంది కాబట్టి ఆమె పేరు వచ్చింది వీళ్ళిద్దరికి. వీళ్ళిద్దరు అది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది నిజంగా చెప్పాలంటే.